రాష్ట్రంలో వరుస హాస్టల్ ఫుడ్ పాయిజన్ ఘటనలో కుట్ర కోణం దాగుందని రాష్ట్ర మహిళా కార్పొరేషన్ సహకార అభివృద్ధి చైర్మన్ బొండు శోభారాణి ఆరోపించారు. బుధవారం తాండూరులో గిరిజన సంక్షేమ హాస్టల్లో జరిగిన సంఘటన తెలుసుకున్న ఆమె రాష్ట్ర Aryavysya corporation chairman Kalva Sujatha, municipal chairperson స్వప్నతో కలిసి హాస్టల్లో పరిస్థితులను అడిగి తెలుసుకుని హాస్టళ్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వరుస హాస్టల్లో జరుగుతున్న ఘటనలో కుట్ర కోణం దాగుందని ఆరోపించారు. ఈ ఘటనలో బీఆర్ఎస్ నాయకుల పాత్ర ఉందని గత హాస్టల్ పాలకులైన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పైనే అనుమానాలు వ్యక్తం చేశారు. ఎన్నో నోటీసులు ఇచ్చినా, తాటాకు చప్పుళ్లు చేసినా భయపడేది లేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం బదనాం చేయడానికి ఇవన్నీ చేస్తున్నారని అన్నారు. హాస్టల్ ఘటనలో పిల్లల జీవితాలతో ఆడుకుంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
గిన్నెలు దొంపియడము, కూరగాయలు కట్ చేపియడము, బాత్రూమ్లు కడిగిపోయడము, బెంచీలు తుడిపియడము, ఇట్లా ఇవన్నీ పనులు కూడా మాతో చేపిస్తున్నారని చెప్పేసి పిల్లలు స్వయంగా వాళ్ళు మాతో చెప్పడం జరిగింది. వాళ్ళ మీద ఉన్నారు కాబట్టి వెంటనే యాక్షన్ తీసుకోమని చెప్పేసి కూడా కలెక్టర్ గారికి మేము చెప్ కోరడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఏంటంటే పిల్లలకి ఇస్తున్నటువంటి డైట్ ఛార్జీలు మనందరికీ కూడా తెలుసు. గౌరవ ముఖ్యమంత్రి గారు పిల్లలు బాగా చదువుకోవాలి, గురుకుల పాఠశాలలో మంచి విద్యను అందించాలని చెప్పేసి కాస్మెటిక్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు పెంచడం జరిగింది. దాని మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళకి కావాల్సినటువంటి డైట్ ఇవ్వడం లేదు, కావాల్సినటువంటి కాస్మెటిక్ పేమెంట్ కూడా ఇక్కడ ఇక్కడ ఇవ్వడం లేదు. ఈ రెండింటి మీద కూడా యాక్షన్ తీసుకోమని చెప్పేసి కలెక్టర్ గారిని మేము కోరడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మేము పేరెంట్స్ కూడా చెప్పినాము, భరోసా ఇచ్చినాము, మీ పిల్లలు బాగున్నారు, పిల్లలు అందరు కూడా ఫుడ్ పాయిజన్ జరిగింది, ఒక టెన్ మెంబర్స్కి వరకు ఎయిట్ మెంబర్స్ టెన్ మెంబర్స్ ఉన్నారు, బాగున్నారు. ఒక ఇద్దరికి మాత్రం ఇంకా వామిటింగ్స్ మోషన్స్ అవుతూ ఉన్నాయి. బట్ ఏంటంటే బాగున్నారు, నో ప్రాబ్లం. డాక్టర్స్ కూడా జాగ్రత్తగా అబ్జర్వేషన్లో ఉన్నారు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. అయితే ఇన్ ఫ్యూచర్లో కూడా ఇట్లాంటి సంఘటనలు జరగకూడదని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ఒక విషయం ఏంటంటే దీనిలో మనందరం కూడా గమనించాల్సింది ఏంటంటే ఇంతమంది హాస్టల్లో ఇంతమంది భోజనం చేశారు, వాళ్ళతో పాటు హాస్టల్ వార్డెన్ తిన్నామని చెప్తున్నారు, వర్కర్స్ కూడా తిన్నామని చెప్తా ఉన్నారు. ఒక ఎనిమిది నుంచి పది మంది పిల్లల మీద ఈ ఈ ప్రభావం జరిగింది. దీని వెనుక విచారణ కూడా జరగాలి. ఎందుకనంటే ఈ మధ్య కాలంలో మేము చూస్తూ ఉన్నాం, ఇవాళ మేము హాస్టళ్ల మీద జరుగుతున్నటువంటి ఒక కుట్ర కోణం జరుగుతుందని చెప్పేసి మేము ఆరోపణ చేయడం జరిగింది. దాని మీద మాకు ఎవరైతే గతంలో గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి సెక్రటరీ గారు ఎవరైతే ఉన్నారో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాకు ఇవాళ గట్టిగా మాట్లాడితే మాకు లీగల్ నోటీస్ పంపించడం జరిగింది. మేము చెప్తా ఉన్నాం, మాకు ఎన్ని లీగల్ నోటీసులు పంపించినా, మా మమ్మల్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలనుకున్నా ఎవరు భయపడలేదు. మాకు కావాల్సిందంటే పిల్లల ఆరోగ్యమే ముఖ్యం. పిల్లల మీద ఏదైనా కుట్ర కోణం జరిగితే మాత్రం తస్మాత్ జాగ్రత్త, ప్రభుత్వం ఊరుకునే సమస్య లేదు. వాళ్ళ హాస్టల్ వార్డెన్ గారు కూడా చెప్పడం జరిగింది. మిగతా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను, ఏ హాస్టల్లో అయినా సరే ఎక్కడైనా సరే పిల్లల మీద పిల్లల ఆరోగ్యాలతో చెలగాటం ఆడితే ఊరుకునే సమస్య లేదు. అధికారులకు చెప్తా ఉన్నా మరొకసారి, మీరు పిల్లల ఆరోగ్యాలతో చెలగాటం ఆడకూడదు, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ప్రభుత్వం సీరియస్గా ఉన్నది. మీరు పిల్లల ఆరోగ్యాలతో కానీ, పిల్లల చదువులతో కానీ, పిల్లల జీవితాలతో కానీ ఆటలు ఆడుకుంటామంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఊరుకునే సమస్య లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఈ హాస్టల్ వాటిని కూడా వెంటనే రిమూవ్ చేయాలి, వెంటనే తీసేయాలి, సస్పెండ్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. హాస్టల్లో పనిచేస్తున్నటువంటి డైలీ వేజ్ వర్కర్స్ ఉన్నారు, వాళ్ళని కూడా మార్చాలని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి కొత్త వాళ్ళని తీసుకోవాలని చెప్పినాము. ఏదైనప్పుడు కూడా శుభ్రంగా మంచి ఆహారం పెట్టాలి, మంచి చదువులు ఇవ్వాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తాము. ఇక్కడ శరత్ గారు కూడా ఉన్నారు, గిరిజన శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా ఉన్నారు లోపల, వారికి కూడా చెప్పడం జరిగింది. సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఈ సందర్భంగా తాండూరు నుంచి కూడా మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, ఎవరైనా పిల్లల జీవితాలతోనే ఆటలు ఆడుకోవాలని చెప్పేసి కుట్రలు చేస్తే మాత్రం ఊరుకోము. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఊరుకోదు. మేము గట్టిగా మాట్లాడుతున్నాం కాబట్టి
కుట్ర కోణం ఎవరిదని ఉన్నారు అనుకుంటున్నారు?
మేము చెప్తా ఉన్నాం కదా, గతంలో గురుకుల పాఠశాలలో పనిచేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ కనుసన్నలు జరుగుతుందని చెప్పేసి మాకు అనుమానాలు ఉన్నాయి. మేము ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం. మళ్ళీ మళ్ళీ కావాల్సుకొని చేస్తా ఉన్నారు. ఇది ప్రభుత్వాన్ని బద్నాం చేయడం కోసం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం కోసం పిల్లల్ని బలి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు.
ట్రీట్మెంట్ని హాస్టల్ అనేవి ఏర్పాటు చేయడం పైన అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
లేలే అంటే డాక్టర్స్ ఉన్నారు, మేము కూడా అడిగాము, మీరు ఇక్కడ ఎందుకు ట్రీట్మెంట్ చేస్తా ఉన్నారు, హాస్పిటల్లో ఇవ్వచ్చు కదా అంటే హాస్పిటల్ నుంచి ఇప్పుడే డిశ్చార్జ్ అయ్యి తీసుకొచ్చారు కాబట్టి అబ్జర్వేషన్లో ఉన్నారు, బాగున్నారు పిల్లలు అని చెప్పేసి మేము కూడా స్వయంగా పిల్లలతో మాట్లాడినాం. అయితే పిల్లలు కూడా చాలా విషయాలు చెప్పారు. ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళ మీద వాళ్ళు ఇబ్బంది పెడుతున్నటువంటి ఏదైతే అంటే బయటకు చెప్పుకోలేనటువంటి మాటలు, అబ్యూజ్డ్ ఉంది, అన్ అన్పార్లమెంట్ వర్డ్స్ అని అబ్యూజ్ చేస్తా ఉన్నారు, ఇష్టం వచ్చినట్టుగా తిడతా ఉన్నారు, విచక్షణారహితంగా తిడతా ఉన్నారు, విచక్షణారహితమైనటువంటి పనులు చేపిస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా మారవాలని చెప్పి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారిని కూడా రెగ్యులర్గా మీరు విజిట్ చేయడం చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మేము మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, దయచేసి పిల్లల జీవితాలతో ఆడుకోకండి.
మేడం విద్యార్థులు
మొత్తం ఎంతమంది ఉన్నారు మేడం ప్రజెంట్లీ ఇప్పుడు ట్రీట్మెంట్?
తొమ్మిది మంది ఉన్నారు, తొమ్మిది తొమ్మిది మంది ఉన్నారు.
మేడం విద్యార్థుల తల్లిదండ్రులు
ఇద్దరు ఇద్దరు పిల్లలకు మాత్రం వాళ్ళకి సెలెన్స్ పెట్టినారు.
విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులు నిన్నటి నుంచి ఆందోళనకు గురవుతున్నారు.
లే మేము కూడా వాళ్ళకి భరో మేము కూడా వాళ్ళకి భరోసా ఇచ్చాము, మీ పిల్లలు బాగున్నారు, ఎవరు కూడా అధైర్యపడొద్దు.
వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
మేము ఈ ఈ ఇక్కడ నుంచి ఏం చెప్తాను అంటే పిల్లల్ని హాస్టల్లోకి పంపించాలంటే భయపడే పరిస్థితి తీసుకొస్తాం.
గురుకుల పాఠశాలలో చేర్పించి చదివించాలంటే పేరెంట్స్ భయపడే పరిస్థితి క్రియేట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటిది వద్దు, ఈ రాష్ట్రంలో బాగుండాలి. ఎందుకంటే మనకు పిల్లల పిల్లలే కదా రేపటి భారత పౌరులు. కాబట్టి పిల్లల్ని మంచిగా చదివించాలనే కోణం మాకున్నది, చదివించాలనే ఆలోచన మాకున్నది. అందుకే వాళ్ళు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెడతా ఉన్నాం, స్కిల్ యూనివర్సిటీలు పెడతా ఉన్నాం, అంబేద్కర్ స్టడీ సెంటర్లు పెడతా ఉన్నాం, డైట్ ఛార్జీలు పెంచినాం, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాం. పిల్లలకి ఏది కావాలంటే అది ఇవ్వడం ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరైతే కుట్ర చేస్తా ఉన్నారో దయచేసి ఆ కుట్రలు ఛేదించమని చెప్పేసి కూడా మేము కలెక్టర్ గారు చెప్తా ఉన్నాం. ఎవరు ఎవరు కుట్ర చేస్తా ఉన్నారు కాబట్టి ఆ కుట్రను బయట పెట్టాలని చెప్పేసి కోరుతాము. ఎందుకంటే ఎవరికి జరగకుండా ఎనిమిది మంది పిల్లలకి ఎంత జరుగుతుందండి?
మేడం, ప్రభుత్వం మీదే ఉంది కదా మేడం, కుట్ర కోణం ఎందుకు?
ఇప్పుడు ఆ వైపున విచారణ చేయమని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరడంతోనే వాళ్ళు ఇవాళ మాకు లీగల్ నోటీసు పంపించారంటే గుమ్మడికాయ దొంగ అనగా భుజాలు తడుముకుంటారు చూసినావా? వాళ్ళకేందండి చెప్పండి. నిజంగా మీరు ఏం చేయలేదనుకోండి, మీరు బాగా గురుకులాలు బాగా నడవాలని మీరు కోరుకున్నారు కోరుకున్నారు అనుకుందాం, మీరు ఎందుకు భుజాలు తడుముకుంటా ఉన్నారు?
మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది
ఇవ ఇవ ఇవాళ అంటే మే మేము ఉట్టిగానే మాట్లాడలేదు. ఎక్కడైతే ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉన్నదో ఆ ప్రాంతంలో గతంలో పనిచేసినటువంటి నాయ అధికారుల యొక్క అనుచరులు ఈ ప్రాంతంలో పర్యటన చేస్తూ ఉన్నారు. మనందరం కూడా తెలుసు ఆ విషయం. వాళ్ళ ఫోటోలు కూడా మా దగ్గర ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు పర్యటన చేసిపోతారు, తెల్లాసరికి హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉంది. అంటే దీని మీద కొంచెం అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. కాబట్టి మేము మేము
అంటే ఎలాంటి కుట్ర ఉందనుకుంటున్నారు మేడం? ఇప్పుడు బియ్యం కానీ సరుకులు ఒక నిమిషం, బియ్యం కానీ సరుకులు కానీ అన్ని
ప్రభుత్వాన్ని
అఖిల్ భాయ్ కొంచెం.
ప్రభుత్వం ద్వారానే సప్లై అవుతాయి.
ఎస్.
అంటే ఇక్కడ పనిచేసే వాళ్ళు ప్రభుత్వ ఆధీనంలోనే పనిచేస్తూ పనిచేస్తుంటారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.